Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
బ్రోకరీకి టికెట్ ఇచ్చారు. పార్టీలో బ్రోకర్లు ఎక్కువయ్యారు. అందుకే నాకు టికెట్ ఇవ్వలేదని కన్నీటి పర్యంతమైన ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు ఆరు నూరైనా ఉదయగిరిలో పోటీ చేస్తానని అభిమానుల ఆత్మీయ సమావేశంలో కన్నీటి మధ్య చెప్పారు.
ఒక్కసారి మీ అందరి హర్షధ్వానాల మధ్య భీమవరం బొల్లినేని వెంకటరామారావు గారు వచ్చే విధంగా జయజయలు కొట్టాల్సింది మీ ముందర తెలియజేసుకుంటున్నాను.
ఏమీ చేయకుండా బ్రోకర్లకు డబ్బులు ఇచ్చి టికెట్లు తెచ్చుకోవటం అంటే ఇదేనేమని చెప్పేసి నేను అంటున్నా. మన పార్టీలో బ్రోకర్లు ఎక్కువ ఎక్కువైపోయారు. ఈ బ్రోకర్ల సంస్కృతి పోవాలి. రియల్ ఎస్టేట్ లో కదా బ్రోకర్లు ఉన్నట్టు, ఆర్టీఓ ఆఫీస్ లో బ్రోకర్లు ఉన్నట్టు, ఇలాంటి బ్రోకర్లు పెట్టుకొని టికెట్ ఇస్తే నిజమైన నాయకుడు ప్రజలకి న్యాయం జరగదని చెప్పేసి నా ఆవేదనగా చంద్రబాబు నాయుడు గారికి ఈ మీడియా ద్వారా చెప్తున్నానని చెప్పి మీ అందరికీ తెలియజేసి, ఏ రోజు నేను కాన్స్టిట్యున్సీ వదిలిపోవాలా, కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టుకున్నా, పద్నాలుగులో కూడా నేను టికెట్ అడగలా, పంతొమ్మిదిలో కూడా నేను టికెట్ అడగలా. పంతొమ్మిదిలో నేను వద్దని చెప్పా, నాకు వద్దు సార్, నేను నా ఇబ్బందుల్లో ఉన్నాను, నా కంపెనీ దెబ్బతింది, నేను పెట్టుకోవాలని. రిపోర్ట్లు మ్యానిపులేట్ చేస్తే టికెట్లు వస్తాయని మాకు తెలియదయ్యా. జరిగింది అది ఇక్కడ. అంటే మనం ఏమనుకుంటాం, ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో బాదుడే బాదుడు కార్యక్రమం, ఇదేమి కార్యక్రమం, ఇదేం కర్మ కార్యక్రమం, లేకపోతే voter list programme, party programme సరిగా చేస్తేనో, లేకపోతే మన ప్రజల్లో తిరుగుతానో పార్టీ మనం గుర్తిస్తుందని తెలుసు. కానీ మీ అందరితోటి మంచి అనిపించుకున్నాను. నాకు టిక్కెట్ రాని దానికి బాధ లేదు, చేసిన విధానాన్ని గురించి నేను బాధపడుతున్నా. మీరు ఏ విధంగా నాకు చెప్పకుండా మీరు అవతలోడికి టికెట్ ఇస్తాడని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే నాకు అవసరం లేదు. నేను ఒకసారి ఎమ్మెల్యేగా చేశా, పద్నాలుగు సంవత్సరాలు ఉదయగిరి నియోజకవర్గాన్ని కాచుకొని ఈ రోజు నేను పనిచేశా. ఏ ఒక్కడైనా చెప్పమని చెప్పండి, బొల్లినేని రామారావు తప్పుడోడు, ఎక్కడన్నా లంచాలు తీసుకున్నాడా, ఎక్కడన్నా పని చేయలేదా చెప్పమని చెప్పు. ఏ కార్యకర్తనైనా ఒక్కళ్ళు వచ్చి నా ఎదురుగా చెప్తే ఈ రోజుకైనా నేను అన్ని వదిలేసుకుని వెళ్ళిపోయేదానికి నేను సిద్ధంగా ఉన్నా. కానీ నా కార్యకర్తల కోసం నా మీద ఇంత అభిమానం చూసిన మిమ్మల్ని అందరినీ ఇక్కడి నుంచి వెళ్ళాలని నాకు లేదు. నేను ఖచ్చితంగా మీరు ఏదైతే చెప్తారో దానికి నేను కట్టుబడి మీ వెనకాల నేనుంటా. ఈ రోజు నా మీ మనసు మీరు నా మీద చూపించిన అభిమానానికి నేను ఇక్కడి నుంచి కదలలేని పరిస్థితి వచ్చింది. అందుకనే ఖచ్చితంగా నేను ఉదయగిరిలో నేను పోటీ చేయాలని నిర్ణయించకుండా ఆఖరి ఆఖరి ప్రయత్నం, ఆఖరి.